Getup change.
Getup change.
Yes, mission is on.
వీళ్ళిద్దరూ సెకండ్ హ్యాండ్ ఫిలిం లో థర్డ్ గ్రేడ్ భూతాల్లా కనిపిస్తున్నారు. ఊపట్ అంకుల్ వీళ్ళని చూసి నవ్వకుండా భయపడతాడంటావా tappu?
ఇది ఫుల్ ప్రూఫ్ ప్లాన్ సోను. ఇంకా ఒక పని మిగిలే ఉంది.
పిల్లలే కాదు, ఈ మధ్య కాకులు కూడా రాత్రిపూట నిద్రపోవడం లేదు. అయ్యయ్యో, అబ్బో, డ్యాన్స్ చేసే భూతం చూస్తుంటే వెళ్ళిపోయినట్టుంది. పదా త్వరగా. అయ్యో అయ్యో.